కేదార్ చెల్లి శ్రీవల్లి ఆ ఎస్ఐని బ్రతిమిలాడుతూ ఉంటుంది. నిజం సార్, నిజంగా నేను ఆ బాబుని కిడ్నాప్ చెయ్యలేదు సార్, కిడ్నాపర్స్ నుంచి ఆ బాబుని కాపాడాను సార్ అని మొరపెట్టుకున్న అతను వినకుండా, ఆ అవునవును నువ్వు కిడ్నాప్ చేశావో కాపాడావో ఇంతకు ముందే అందరం చూసాం కదా, నిన్ను స్టేషన్కి తీసుకెళ్ళి నాలుగు ఉతికితే నిజం నువ్వే చెప్తావు పదా అని అంటూ ఉండగా శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. మరోవైపు జగదాత్రి కేదార్ కౌశికి దగ్గరికి రాగానే ఎక్కడికి వెళ్ళారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. నిజం తెలుసుకోవడానికి వదిన, ఆ అమ్మాయి చెప్పింది నిజమే, నిజంగానే మన బాబుని ఆ అమ్మాయి కాపాడింది కిడ్నాపర్స్ నుండి అని అంటూ ఉండగా, అయ్యో అవునా, కాపాడిన అమ్మాయినే నేను చెంపదెబ్బ కొట్టి అవమానించానా అని బాధపడుతూ ఉంటుంది కౌశికి. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు తెలియక చేసిన పనికి పశ్చాత్తాపం అనవసరం వదిన, ఫస్ట్ ఎస్ఐ దగ్గర నుండి మనం ఆ అమ్మాయిని కాపాడాలి పదండి అని అంటూ అందరూ జీప్ దగ్గరికి రాగా తీసుకెళ్తున్నాను మేడం అని అంటుంటాడు ఎస్ఐ. లేదు, ఆ అమ్మాయి కిడ్నాపర్ చేయలేదు, కిడ్నాపర్స్ నుండి బాబుని కాపాడింది అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇంతకు ముందే కిడ్నాప్ చేసిందని చెప్పారు, ఇప్పుడేమో లేదు చెయ్యలేదు కాపాడింది అంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు అని ఎస్ఐ కూడా కాస్త కోపంగా మాట్లాడుతుండగా, లేదు సార్ మేము నిజం తెలుసుకున్నాం, కావాలంటే ఈ వీడియో చూడండి అని అంటూ రౌడీలు కౌశికి చేతి నుండి బాబుని లాక్కోవడం, ఆ తర్వాత రౌడీల బారి నుండి శ్రీవల్లి ఆ బాబుని కాపాడడం అన్నీ ఆ వీడియోలో రికార్డ్ అయి ఉండడం చూసిన ఆ ఎస్ఐ అవునా అని అంటూ శ్రీవల్లికి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ అప్పటికే శ్రీవల్లి కౌశికి దాత్రి కేదార్లని చూసి ముఖం తిప్పుకుంటుంది. మా బాబాని కాపాడిన మిమ్మల్నే మేము అవమానించాం, సారీ అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కౌశికి కూడా మా బాబుని నువ్వు కాపాడితే నీకు మేము అవమానం చేశాం, నీకు సారీ చెప్పడం తప్ప ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా కేదార్ కూడా ఏదో మాట్లాడబోతూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, అయ్యో మీరు నాకు సారీ థ్యాంక్స్లు చెప్పడం ఎందుకండి, అవసరం లేదు, అసలు నేను ఇంకొకరికి సాయం చేసే పరిస్థితుల్లో లేనని నాకు తెలియజేశారు అని అంటూ ఉంటుంది బాధగా శ్రీవల్లి. అది కాదమ్మా అని కేదార్ ఏదో చెప్పబోతూ ఉండగా, ఏంటండి మీరేం మాట్లాడతారు, ఇప్పుడు నలుగురిలో పోయిన మా పరువుని తీసుకొస్తారా, లేదంటే మీ మాటలతో నా మనసులో చేసిన గాయాన్ని మానేలా చేస్తారా అని శ్రీవల్లి నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడలేకపోతారు. ఇక చాలండి, ఇంకొకసారి అనవసరంగా సాయం చేయకూడదని బాగా బుద్ధి చెప్పారు అంటూ వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇక పదం మీ కౌశికి మొక్కు తీర్చుకుందాం అని వైజయంతి నిషి వెళ్ళిపోగానే, వదిన ఈ కిడ్నాప్కి కారణం ఆదిలక్ష్మి అత్తయ్య అని చెప్పేస్తాడు కేదార్, జగదాత్రి ఇద్దరు. అత్తయ్య అని కౌశికి కూడా షాక్ అవుతుంది. ఆవిడ ప్రేమతో చేస్తుందో పంతంతో చేస్తుందో అర్థం కావట్లేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఎలాగైనా అత్తయ్యకి నచ్చజెప్పాలి అని నిర్ణయం తీసుకుంటుంది కౌశికి. మరోవైపు అనాథాశ్రమానికి వెళ్ళిన శ్రీవల్లికి చుక్కెదురవుతుంది. అక్కడ ఇన్ఛార్జ్ శ్రీవల్లి సామాన్లన్నీ బయట విసిరేస్తూ ఉంటాడు. దాంతో ఏడుస్తున్న శ్రీవల్లి షాక్ అయి బాబాయ్ ఏం చేస్తున్నారు అని అడుగుతుండగా, పోలీస్ స్టేషన్ నుండి ఇప్పుడే వస్తున్నావా, నీ బాగోతమంతా మాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటాడు అక్కడి ఇన్ఛార్జ్. బాబాయ్ అది కాదు బాబాయ్, నేనేం చేయలేదు అంటుండగా వీడియో చూపిస్తాడు అతను. అయ్యో ఇది నిజం కాదు, ఆ తర్వాత నిజం తెలిసింది, వాళ్ళే నాకు క్షమాపణ చెప్పి మరీ వదిలిపెట్టారు అని శ్రీవల్లి చెప్తుండగా అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, ఈ ఆశ్రమం రూల్ ప్రకారం క్రిమి క్రిమినల్స్ని ఇక్కడ ఉంచలేం, వెళ్ళిపో అంటుండగా నేను అనాథని బాబాయ్, నన్ను ఇక్కడ నుంచి వెళ్ళగొట్టి మళ్ళీ అనాథని చెయ్యకండి, నాకు ఈ గేట్ దాటితే ఏమీ తెలీదు అని శ్రీవల్లి అంటూ ఉండగా నువ్వు పుట్టుకతో అనాథవే, అయినా చెడు పని చేసిన వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండాల్సిందే, అప్పుడే ఇంకొకసారి ఇటువంటి పనులు చేయరు, వెళ్ళిపో, లేదంటే మెడపట్టి గెంటేస్తా అని అనగానే బాబాయ్ ఇది లాస్ట్ టైం ప్లీజ్ అని బ్రతిమిలాడుతున్న మెడబట్టి గెంటేదాకా చేసుకోకు శ్రీవల్లి అని అంటూ ఉంటాడు అతను. పక్కనున్న అనాథ పిల్లలు కూడా అక్కని పంపకండి బాబాయ్ అని ఏడుస్తున్నా కూడా అతను వినడు, లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పిల్లల్ని దగ్గర తీసుకొని ఈ అక్క ఎక్కడున్నా మీ గుచ్చే ఆలోచిస్తుంది అని అంటూ బ్యాగ్ తీసుకోగా ఇదిగో శ్రీవల్లి మీ అమ్మ ఫోటో అని విసిరేస్తాడు అతను. ఆ ఫోటో కింద పడి పగిలిపోతుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, సుహాసినిది. ఏంటమ్మా జీవితం ఇచ్చి నన్ను చంపేశావు, ఇక్కడ అనాథలా ఎందుకు బ్రతకమన్నావో తెలియదు, నాన్నెక్కడున్నాడో తెలియదు, ఇప్పుడు నేను ఎలా బ్రతకనమ్మా, తెలియని ప్రేమ కూచి వెతుకుతూ వెళ్ళనా అని అంటూ ఏడుస్తూ నడి రోడ్డుపై వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి. జరిగింది తలుచుకొని సుధాకర్, కేదార్ కూడా బాధపడుతూ ఉంటారు. శ్రీవల్లి నడి రోడ్డుపై ఏడ్చుకుంటూ అమ్మ ఫోటో పట్టుకుని వెళ్తూ ఉంటుంది. తెల్లవారగానే హాల్లో కూర్చున్న సుధాకర్ దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ సుందరం భార్యతో కలిసి వస్తాడు. ఏంట్రా చాలా రోజులైంది, నన్ను మర్చిపోయావా రీసెర్చ్లో పడి అని సుధాకర్ అడుగుతుండగా ఫ్రెండ్స్నే కాదన్నయ్య ఫ్యామిలీని కూడా మర్చిపోయాడు అని అంటూ ఉంటుంది సుందరం భార్య. నా ఫ్యామిలీని పరిచయం చేస్తాను ఆగురా అంటే సుధాకర్ కౌశికి, కేదార్, జగదాత్రి, వైజయంతి, నిషి, యువరాజ్ అని అందరినీ పిలుస్తాడు. వైజయంతి, నిషి, యువరాజ్, కౌశికిలని పరిచయం చేసి కేదార్, జగదాత్రి అంటుండగా వీళ్ళెవరు అని అడుగుతాడు సుందరం. కేదార్ నా పెద్ద కొడుకు అని చెప్పగానే అందరూ కోపంగా చూడడంతో పెద్ద కొడుకు లాంటివాడు అని చెప్పేస్తాడు సుధాకర్. కొడుకు అనగానే సంతోషపడిన కేదార్ కొడుకు లాంటివాడు అనగానే బాధపడతాడు. ఇక సుధాకర్ సుందరంతో ఏంట్రా నీ రీసెర్చ్ ఎక్కడి దాకా వచ్చింది అని అడుగుతూ ఉండగా కౌశికి కూడా అవును అంకిల్, మీరు వాటర్తో నడిచే వెహికల్ని కనిపెడతానన్నారట కదా, రీసెర్చ్ ఎక్కడి దాకా వచ్చింది అని అంటుండగా అందుకోసమే వచ్చానమ్మా, రీసెర్చ్ పూర్తయింది, రేపు గవర్నమెంట్కి హయ్యర్ అఫీషియల్స్కి నా ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను, అప్రూవల్ వస్తే రిలీజ్ చేయడమే అని సుందరం అంటూ ఉండగా కంగ్రాట్స్ రా అని అందరూ విష్ చేస్తారు. జగదాత్రి కేదార్లు కూడా సుందరాన్ని పొగిడేస్తూ ఉంటారు. కౌశికి కూడా మీరు చేసే మేలు వల్ల నైంటీ పర్సెంట్ కాలుష్యం తగ్గుతుంది అంకుల్ అని అంటూ ఉండగా అవును మన ఎకానమీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ప్రపంచంలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఇండియా నిలబడుతుంది వదిన, మీరు చాలా గ్రేట్ సార్ అని సుందరాన్ని పొగిడేస్తూ ఉంటుంది దాత్రి. ఆ తర్వాత కౌశికి చిన్న హెల్ప్ అంకుల్, రేపు సెమినార్ని మేము లైవ్ కవరేజ్ ఇవ్వచ్చా అని అడుగుతుండగా అది అప్రూవల్ వచ్చే వరకు ఇవ్వకూడదమ్మా, కానీ నువ్వు నా ఫ్రెండ్ కూతుర్వి కదా, నేను హయ్యర్ అఫీషియల్ని అడిగి మీకు పర్మిషన్ ఇప్పిస్తాను అని అంటూ ఉంటాడు సుందరం. ఆ తర్వాత సుధాకర్ని ఫ్యామిలీతో సహా సెమినార్కి రమ్మని ఇన్వైట్ చేయగానే అలాగే అని ఒప్పుకుంటాడు సుధాకర్. అక్కడి నుంచి వెళ్ళిపోగానే యువరాజ్ రూమ్లోకి రాగానే మీనన్ నుంచి కాల్ వస్తుంది. చెప్పు బాయ్ అంటూ ఉండగా సుందరం అనే వ్యక్తి సైంటిస్ట్ వాటర్తో నడిచే ఎలక్ట్రిక్ వెహికల్ని కనుక్కున్నాడు. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ మనం తీసుకొని ఫారినర్స్ చేతిలో వెళ్తే మనం బిలియన్ డాలర్స్కి అధిపతులం అయిపోవచ్చు అని మీనన్ చెప్తుండగా అతను ఎవరో కాదు మా నాన్నగారి ఫ్రెండే, రేపు సెమినార్కి కూడా వెళ్తున్నాం, డీటెయిల్స్ మనం ఫారినర్స్ చేతుల్లో పెట్టడం, మనం బిలీనియర్ అయిపోవడం ఖాయం బాయ్ అంటుండగా నీ కాన్ఫిడెన్సే నాకు నచ్చుతుంది, మనం పక్కాగా ప్లాన్ చేసుకోవాలి అని మీనన్ చెప్పగానే కాల్ కట్ చేస్తాడు యువరాజ్. వెనక్కి తిరిగి చూసేసరికి నిషి యువరాజ్ని చూస్తూ ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని యువరాజ్ని నిలదీయగా ఫ్రెండ్ అంటుంటాడు యువరాజ్. ఫ్రెండ్ అయితే రారా పోరా డూడ్ బావా ఏదో అంటారు కానీ బాయ్ అంటారా ఎవరన్నా అని నిషి నిలదీస్తుండగా నిషి నన్నే అనుమానిస్తున్నావా నిలదీస్తున్నావా అని కోపగించుకుంటాడు యువరాజ్. సెమినార్ డీటెయిల్స్ని యువరాజ్ మీనన్కి అప్పగిస్తాడా? జేడీకేడీలు అడ్డుకుంటారా? శ్రీవల్లి కేదార్ చెంతకి చేరనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.